ఓం నమో నారాయణాయ. మా Sri Laxmi Srinivasa Bhakthi Aalayam channel చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం వల్ల మన కోరికలన్నీ నెరవేరుతాయి. సకల దేవతల అనుగ్రహం మనకు కలుగుతుంది. సకల దోషాలు తొలగిపోతాయి. రావి చెట్టు అంటే చాలా చాలా పవిత్రమైన చెట్టు. రావి చెట్టుకు సంబంధించిన కొన్ని విషయాలను మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. రావి చెట్టుకు పూజలు చేయటం వల్ల అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఎంతో పవిత్రమైన ఈ రావి చెట్టును అశ్వత్థ వృక్షం అని కూడా పిలుస్తారు. రావి చెట్టుకు పూజ చేయాలనుకునేవారు సూర్యోదయం తర్వాత నదీ స్నానం ఆచరించి కుంకుమధారణ చేసి రావి చెట్టును పూజించాలి. అయితే రావి చెట్టును పూజించే ముందుగా గణపతిని సంకల్పం చేసుకొని ఆ తర్వాత రావి చెట్టుకు పూజ చేయాలి. రావి చెట్టుకు 7 సార్లు అభిషేకం చేసి విష్ణు సహస్రనామాలను చదువుతూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా రావి చెట్టును పూజించాలంటే ఏమేం నియమాలు పాటించాలో తెలుసుకుందాం. అదేవిధంగా రావి చెట్టుకి పూజించడం వల్ల మనకు అనేక శుభాలు కలుగుతాయి. ప్రత్యేకంగా మనం ఏది కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది. రావి చెట్టును ఏ విధంగా పూజించాలో మనం తెలుసుకుందాం. రావి చెట్టు మీద శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి సహా సకల దేవతలు నివసిస్తారని మన పురాణాలు చెప్తున్నాయి. అందుకే హిందూ మతంలో రావి మొక్కను ఎంతో పవిత్రంగా భావించి పూజిస్తారు. అయితే రావి చెట్టును పూజించడానికి ఒక పద్ధతి, పూజా విధానం ఉంది. పొరపాటున కూడా రావి చెట్టును కొన్ని విధాలుగా పూజించకూడదు. ఈ నేపథ్యంలో ఈరోజు రావి చెట్టుకు మతపరమైన ప్రాముఖ్యత, పూజా నియమాలు, చర్యల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతంలో సమస్త ప్రాణికోటిలో దేవుళ్ళున్నారని నమ్ముతాము. చెట్లు, జంతువులు, పక్షులను కూడా దైవంగా భావించి పూజిస్తాము. దేవతలకు సంబంధించి పశుపక్షాదులను, చెట్లను పూజించి ఆశీర్వాదం తీసుకుంటాం. హిందూ సనాతన ధర్మంలో పూజనీయమైన చెట్లలో రావి చెట్టు ప్రధానమైన చెట్టు. ఈ చెట్టు మీద శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి సహా సకల దేవతలు నివసిస్తారని మన పురాణాలు చెప్తున్నాయి. అందుకే హిందూ మతంలో రావి మొక్కను చాలా చాలా పవిత్రంగా భావించి పూజిస్తాము. అయితే రావి చెట్టును పూజించడానికి పూజా నియమాలు ఏమిటి అనంటే, రావి చెట్టుని పూజించడం వల్ల మనకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయంటే, హిందూ మత విశ్వాసం ప్రకారం రావి చెట్టును పూజిస్తే ఆ భక్తుని పట్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహం సదా ఎల్లప్పుడూ ఉంటుంది. అదే సమయంలో లక్ష్మీదేవి ఆశీస్సులు, కర్మప్రదాత శనీశ్వరుడి ఆశీస్సులు కూడా ఎప్పటికీ ఉంటాయి. అదేవిధంగా మన పూర్వీకులు కూడా రావి చెట్టుపై నివసిస్తారని హిందువుల విశ్వాసం. అటువంటి పరిస్థితిలో ఎవరైనా అమావాస్య రోజున రావి చెట్టు వద్ద దీపం పెట్టినట్లయితే అతని పూర్వీకులను ప్రసన్నమవుతారని విశ్వాసం. తమ వారసులకు సుఖ సంపదలు ప్రసాదిస్తారనే నమ్మకం. అంతేకాదు, రావి చెట్టును పూజించే వారికి శని దోషం నుంచి కూడా విముక్తి లభిస్తుంది. రావి చెట్టుని మరి ఎప్పుడు పూజించాలి అంటే, మన హిందూ మత విశ్వాసాల ప్రకారం రావి చెట్టు ఆరాధనకు కొన్ని రోజులు మంగళకరమైనవి, కొన్ని అశుభమైనవి. వారంలోని 6 రోజులు అంటే సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని, ఈ 6 రోజులు పూజించడానికి అనుకూలమైనవిగా, పుణ్యమైనవిగా భావిస్తారు. అదే సమయంలో ఆదివారం నాడు పూజించడం దోషంగా పరిగణింపబడుతుంది. అదేవిధంగా రావి చెట్టును కేవలం శనివారం రోజు మాత్రమే తాకాలి. మిగతా రోజులలో తాకినట్లయితే మనకు శని దోషం కలుగుతుంది. కేవలం శనివారం రోజు మాత్రమే రావి చెట్టుని మనం తాకాలి. లక్ష్మీదేవి అక్క దరిద్ర దేవత జ్యేష్ఠాదేవి ఆదివారం రావి చెట్టులో నివసిస్తుంది. కనుక ఆదివారం రోజున రావి చెట్టును పూజించిన మనిషి జీవితం చాలా దారిద్ర్యంలో ఉంటుంది. వాళ్ళు దుర్భర పరిస్థితులలో చిక్కుకుంటారు. ఎల్లప్పుడూ ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఉంటారు. అదేవిధంగా రావి చెట్టు చాలా అత్యంత పవిత్రమైన చెట్టు. కనుక ఈ చెట్టును ఎప్పుడైనా కట్ చేయాలన్నా, చెట్టుని నరకాలన్నా కూడా కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. రావి చెట్టుని కట్ చేయాలంటే ఆదివారం మాత్రమే చేయాలి. రావి చెట్టును నరికే ముందు శ్రీ మహావిష్ణువుని మనస్ఫూర్తిగా ప్రార్థించి క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా మన విశ్వాసాల ప్రకారం రావి ఆకు చాలా చాలా పవిత్రమైనదిగా భావించబడతాం. ఎవరైనా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నవారు ఇప్పటికీ ఆర్థిక ఇబ్బందులు తొలగకపోతే గురువారం రోజున ఇంట్లో రావి ఆకుతో పూజ చేయాలి. రావి ఆకును తెచ్చి శుభ్రంగా కడిగి పసుపు, చందనము, కుంకుమతో ఓం శ్రీ హ్రీ శ్రీ నమః అనే మంత్రాన్ని రాసి ఆ ఆకుని లక్ష్మీదేవికి సమర్పించాలి. దీనిని దైవ ప్రసాదంగా భావించి మన డబ్బులు పెట్టుకునే అల్మారీలో కానీ లేదా ర్యాక్ కబోర్డ్లలో కానీ ఎక్కడైనా మీరు డబ్బులు దాచుకునే చోటలో పర్స్లో కానీ జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మనకు లభిస్తుంది. అదేవిధంగా మనము రావి చెట్టు ఆకుపైన కూడా దీపం వెలిగించినట్లయితే మనకున్న సకల దోషాలు తొలగిపోతాయి. రావి ఆకును తీసుకొని వచ్చి రావి ఆకుపైన మట్టి ప్రమిదలను 2 జతగా పెట్టి అందులో నువ్వుల నూనెను వేసి దీపం వెలిగించినట్లయితే మనకు ఉన్న సకల దోషాలు తొలగిపోయి ఆర్థికంగా అనేక విధాలుగా మనకు కలిసి వస్తుంది.
రావి చెట్టు చాలా విశేషాలతో కూడుకున్నది. శాపాలు, దోషాలు, పూర్వజన్మ కర్మలను ఈ రావి చెట్టు తొలగించగలదు. అందుకు మీరు చేయాల్సిందల్లా కేవలం రావి చెట్టును పూజించడమే. అంతేకాకుండా ఇంట్లో మనము ఈ విధంగా ఆకుపైన దీపాన్ని వెలిగించడం ద్వారా శాప దోష కర్మ ఫలితాలు ఉండవు. పూర్వజన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. రావి చెట్టు ఆకులని తీసుకొచ్చి ప్రమిదల నుంచి నువ్వుల నూనెతో 2 వత్తుల్ని చేసి దీపం వెలిగించినట్లయితే అనుకున్న పనులు కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఈ విధంగా రావి చెట్టు మహిమ చాలా గొప్పది. శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్న రావి చెట్టుని మనం పూజించినట్లయితే మనకున్న దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. అదేవిధంగా రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్న దగ్గర మనము 21 ప్రదక్షిణలు చేసినట్లయితే మనము కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. రావి చెట్టును శ్రీ మహావిష్ణువు రూపంగా, అదేవిధంగా వేప చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ రెండు వృక్షాలు ఉన్న దగ్గర 21 ప్రదక్షిణలు చేసి మనం కోరుకున్న కోరికను ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి విన్నవించుకున్నట్లయితే మన కోరికలు నెరవేరుతాయని మన శాస్త్రాలలో చెప్పబడింది. కాబట్టి అదేవిధంగా పిల్లలు లేనివారు, సంతానం లేనివారు కూడా 24 ప్రదక్షిణలు రావి చెట్టు చుట్టూ చేసినట్లయితే మనకు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి, సంతానం కలుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ రావి చెట్టుని పవిత్రంగా భావించి ప్రదక్షిణలు చేసి ఏదైనా మనస్ఫూర్తిగా కోరికను కోరుకున్నట్లయితే తప్పకుండా నెరవేరుతుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. సర్వే జనాః సుఖినో భవంతు.